అలాగే మెగా డిఎస్సిలో మన ఎస్టీ అభ్యర్థులు ఏడు వేలకు పైగా ఉన్నారు. ఎంతమంది ఉన్నారండి?
ఏడు వేలు.
ఏడు వేలు. మరి మిగతా కేటగిరీలో చూసుకుంటే చాలా తక్కువ అభ్యర్థులు ఉన్నారు. కానీ రిజర్వేషన్ వాళ్ళకి ఎక్కువ ఉంది, మనకి తక్కువ ఉంది. అందుకే ఈ బాధ ఈ బాధ ఎంత చెప్పినా కూడా సుప్రీంకోర్టు వరకు కూడా అర్థం కాలేని పరిస్థితి. కాబట్టి కోర్టులు చేయకపోయినా సార్ చేస్తారని చంద్రబాబు కోసం ఎదురు చూసాం. ఆయన కూడా చేతులు ఎత్తేశారు. మరో పది సంవత్సరాలు కానీ ఎదురు చూస్తేనే గానీ మనకు మరో డిఎస్సి లేదు. కాబట్టి ఇప్పుడు వచ్చే సార్ ఎవరైతే ఉన్నారో, కలెక్టర్ గారు కానీ, ఏ ఏ పిఓ గారు కానీ, ఏ ఏపీఓ గారు కానీ, ఎవరైనా కూడా స్పష్టంగా మాకు ఏ ఉపయోగంగా ఏ ఒక్క ఉపాధి చూపిస్తున్నారు అనేది మనకు హామీ ఇస్తేనే మనం విరమించుకుందాం. మనకు హామీ ఇవ్వాలి. లేదంటే బట్టల షాపులో చేసుకుంటుందామా, బాత్రూమ్ లో చేద్దామా, లేదంటే ఎక్కడైనా మనం వెళ్ళి రెండు వేలకి మూడు వేలకి చేద్దామా? మనకి ఏ ఉపాధి చేస్తారు? నష్టపోయినటువంటి గిరిజన అభ్యర్థులకు ఏ ఉపాధి చూపించి మనకి అన్యాయం అయిపోయినటువంటి మన గిరిజన అభ్యర్థులకు ఏ న్యాయం చేస్తారు చెప్పండి. ఆ విషయం మీద మనం స్పష్టమైనటువంటి అవగాహన కలిగి సార్ మనకు ఒక హామీ ఇచ్చి దానికి నెరవేర్చే విధంగా ముందుకు తీసుకెళ్తే ఆ విధంగా మనం అప్పుడు విరమించుకుందాం. అప్పుడు.